పేరు చెప్పండి అమ్మా.
నా పేరు కవిత సార్.
ఇక్కడ ఎన్ని ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారు?
ఇక్కడ టూ ఇయర్స్ అవుతుంది సార్ పెట్టబట్టి.
అవునా? ఎలా ఉంది మేడం? అంటే kumari aunty ఫేమస్ కాకముందు ఫేమస్ అంటే ఎలా ఉంది?
అంటే ఈ మధ్య ఫేమస్ అయింది సార్ ఆమె, అంతే మీడియా వల్ల.
అవునవును. ఓకే.
ఆమె దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయో మా దగ్గర కానీ అయ్యే ఐటమ్స్ ఉంటాయి. కాకపోతే కస్టమర్స్ అక్కడికే ఎక్కడ వెళ్తున్నారు.
అంటే ఒక అంటే ఇప్పుడు ఎక్కువ మంది రావడం వల్ల మీకు కూడా కొంచెం బెనిఫిట్ అవుతుంది కదా!
అవుతుందా సార్?
ఇప్పుడు మీ దగ్గరకొచ్చి టేస్ట్ చూసినప్పుడు వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకొచ్చే అవకాశం ఉంటది.
వస్తున్నారు సార్. అలా
ఓకే. అంటే ఆంటీ పెట్టడం వల్ల మీకు బెనిఫిటే తప్ప ఏం ప్రాబ్లమ్ ఏం లేదు.
ఏం లేదు సార్ ప్రాబ్లం.
ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు ఏమేమి ఐటెమ్స్ ఇస్తారు మేడం?
ఏమేమి ఐటమ్స్ అంటే బగారా రైస్ ఉంటుంది సార్, లెమన్ రైస్ ఉంటుంది, టమాటా రైస్ ఉంటుంది, చికెన్ కర్రీ ఉంటుంది, చికెన్ ఫ్రై ఉంటుంది, వెజ్ కర్రీస్ ఉంటాయి, లివర్ ఫ్రై ఉంటుంది, మటన్ ఉంటుంది, బోటి ఉంటుంది, తలకాయ ఉంటుంది, ఎగ్స్ ఉంటాయి, చికెన్ దమ్ బిర్యానీ ఉంటుంది సార్ మా దగ్గర.
హ్మ్. ఓకే. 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 ఎట్లా రేట్స్ ఎట్లా?
వెజ్ అంటే ఏదైనా హండ్రెడ్ రూపీస్ సార్.
ఓకే.
బిర్యానీ అయితే వన్ ట్వంటీ, చికెన్ బిర్యానీ అయితే వన్ ట్వంటీ సార్ మా దగ్గర, చికెన్ దమ్ బిర్యానీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక నాన్ వెజ్లో అయితే వెజ్ అయితే సెవెంటీ, నాన్ వెజ్లో అయితే ఏదైనా హండ్రెడ్ రూపీస్ సార్. మటన్ ఒకటి వన్ సెవెంటీ అంతే.
మొత్తానికి ఇక్కడైతే ఇప్పుడు ఈ ట్రాఫిక్ ప్రాబ్లమ్ తప్ప మిగతా అంతా బానే ఉంది.
బాగానే ఉన్నది సార్.